హాయ్ అండి, welcome to Veni life vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మేమైతే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం. అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియో స్టార్టింగ్లో కూడా నా ఇంట్రో అయితే చెప్పలేదు. నా పేరు నాగవేణి, నేను married and have two lovely kids. నేను ఒక స్కూల్ టీచర్ని. నేను ప్రొఫెషనల్గా సెటిల్ అయినా కానీ లైఫ్లో ఏదో మిస్ అయిన ఫీ మిస్ అయిన ఫీలింగ్. సో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవటం కోసమే నేను మళ్ళీ కాలేజీలో అయితే జాయిన్ అయ్యాను. నేను ఏం స్టడీ చేస్తున్నాను అనేది మీకు ఫర్దర్గా షేర్ చేస్తాను. ఈరోజు బ్లాగ్ వచ్చి గెట్ రెడీ విత్ మీ. నేను ఎలా స్కూల్కి రెడీ అయ్యి వెళ్తానో అండ్ ఎలా ఉండటానికి ఇష్టపడతానో మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఫార్టీ టూ అయితే అయ్యింది. నాకు కొంచెం వర్క్ ఉండే అందుకనేసి నేను ఫోర్కి అయితే లేచాను. అలాగే మీకు ఈ వీడియో షేర్ చేద్దాం చూపిద్దాం అన్నట్టుగా వీడియో అయితే స్టార్ట్ చేశాను. నేను ఇప్పుడు వంట పని అయిపోయిన తర్వాత మీకు వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. సో ఇప్పుడు వంట అయితే ఫినిష్ అయిపోయింది. Now let's get into the video of get ready with me. ఈరోజు కట్టుకోబోయే శారీ ఏంటంటే ఈరోజు కట్టుకోబోయే శారీ అయితే ఇది. వన్స్ వేర్ చేసిన తర్వాత అయితే మీకు వీడియో అనేది స్టార్ట్ చేస్తాను. సో ఇదైతే నా శారీ లుక్. నేను ఇంకా మేకప్ అనేది ఏం వేసుకోలేదు. సో నేను చాలా సింపుల్గా రెడీ అవుతాను. నేను ఎలా రెడీ అవుతాను అనేది మీకు చూపిస్తాను. నాకు హెయిర్ వాల్యూమ్ అనేది చాలా ఎక్కువ ఉండేది. మీరు స్టార్టింగ్ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే నాకు లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి అయితే హెయిర్ ఫాల్ అవుతుంది. ఇంకా బహుశా ఈ వీడియోలోనే నా హెయిర్ అనేది చూసుకోవాల్సింది వస్తుందేమో. ఇది నా మేకప్ సీక్రెట్. ఈ శారీకి అయితే ఈ ఇయర్ రింగ్స్ అయితే సెట్ అయితే అనేసి పేరప్ చేసుకుంటున్నాను.
సో ఫైనల్ లుక్ అయితే ఇది. నేను ఇలా సింపుల్గా ఉండటానికే ఇష్టపడతాను. నా దృష్టిలో టీచింగ్ అనేది ఒక ఒబిడియంట్ అండ్ డీసెంట్ ప్రొఫెషన్. నాకు ఆల్మోస్ట్ పఫ్ హ్యాండ్స్, కాలర్ బ్లౌజ్తో అయితే శారీ పేర్ చేసుకోవడం అయితే ఇష్టము. నేను ఇలా ఉండటానికి ఇష్టపడతా. మా స్కూల్లో మొబైల్స్ అయితే అలో ఉండదు. అలో ఉన్నా కానీ నా పర్సనల్ లైఫ్ని స్కూల్ లైఫ్తో మిక్స్ చేయను. అక్కడ ఎలాంటి వీడియోస్ కూడా తీయను. కాకపోతే మేము పేరెంట్స్ పంపించడం కోసం యాక్టివిటీస్ జరిగినప్పుడు వీడియోస్ అయితే తీసుకుంటాము. ఒకవేళ నాకు పాసిబుల్ అయితే యాక్టివిటీ వీడియో క్లిప్ అనేది ఈ వీడియోలో అటాచ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Until then, bye bye.